రెడీయా?
ఇంకా మొత్తానికైతే రెడీ అయ్యాము. ఇంకా పాపను కూడా రెడీ చేసాము. తొందర పోయేదే లేట్ ఇంకా. పోదాం పా మరి.
మార్నింగ్. ఇంకా నేను వైట్ షర్ట్ ఉంటే వైట్ షర్ట్ ఇచ్చింది ప్రమీల, అయితే వేసుకున్నాను. ఇంకా వెళ్తాను. ఆల్రెడీ 9:30గా వస్తుంది అనమాట టైం అయితే. సో యాక్చువల్గా 8:30కి బయలుదేరాలి కానీ 1 అవర్ ఆల్రెడీ లేట్ అయిపోయింది. సో ఇంక అంతే, తప్పదు. ఎందుకంటే ఇంక ఇంట్లో పని అదే అయ్యేపాటికి అటు ఇటుగా అవుతుంటుంది టైము. కాబట్టి మేమైతే ఇంక బయలుదేరుతాం ఫ్రెండ్స్ మొత్తానికి, సరేనా? వెళ్ళి ఇంకా బస్ ఎక్కేసి అయితే కర్నూలుకి అయితే వెళ్తున్నాము. సో జర్నీ మంచిగా సాగాలని కోరుకుంటున్నాను. గ్లోరీ, అమ్మ వాళ్ళు, ప్రశస్త, ప్రిన్సిపల్, మన ఆయన, భారత్ అందరూ ఉన్నారు అక్కడే. సో వెళ్ళి వాళ్ళతో కలుసుకోవాలి ఇప్పుడు ఫంక్షన్ హాల్కి వెళ్ళి. యాటికి పోతున్నాం? పెళ్ళికి. నువ్వు ఆ నీళ్ళు అట్లా చూడు, ఎట్లా చల్లుకున్నావు చూడు మూతికి. ఇడే నువ్వు ఇడి, కింద పడుతుంది మళ్ళీ. మనం పోయి 3 గంటల లోపల వస్తామేవా? ఇంకా తలంబ్రాలు ఇచ్చేదే వచ్చేదే.
అవా నీళ్ళు ఈడే ఉంటాను చూడే.
ఆ నీళ్ళు చూడు, వేడి నీళ్ళు.
పోయేస్తాం మరసంగా. వీళ్ళ వేస్తే బూదినని చెప్పి ఈడే ఉండదు చూడే, చేసాను చూడు. పోదాం పామా. అవ్వకు బాయ్ చెప్పు డాడీ. బాయ్ అవ్వాను.
ఇక సో బయలుదేరదాం. అవ్వ, బాయ్ చెప్పు ఫైనల్గా.
బాయ్ చెప్పండి. బాయ్ అవ్వ, మరసంగుండు. బాయ్ అవ్వ.
బాయ్ ప్రైజీ.
బాయ్. బాయ్ చెప్పు నాయన.
పోండి మీరే పోండి, నేను రాను. పోతావా? హాయ్ చెప్పు అత్తకి.
బాయ్ చెప్పు డాడీ. Bye, bye, bye.
మొట్టమొదటిసారిగా మానస యొక్క చూశాడు కాబట్టి మానస నవీన్, మానస నేను చూడముచ్చటగా ఉన్నటువంటి మానసను చూసి ముసిముసి నవ్వులతో ఇలాగ జరిగింతునని దేవుని ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
ఇలా జరిగించునని దేవుని ఎదుట ప్రమాణం చేయుచున్నాను.
ఏం చేస్తున్నావు? ఓకే, ఓకే, క్లాప్స్ పెడదాం. మానస తన ప్రేమను వ్యక్తపరుస్తా వచ్చింది. కుమారుని తరపున ఒకరు, పెళ్లి కుమార్తె తరపున ఒకరు సాక్షులుగా సంతకాలు. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై.
హాయ్ చెప్పు ప్రిన్స్, 2 రోజులు లేవు నువ్వు, చెప్పు. ఊరికే ఉన్నాము, నేను కీస్ ఆఫ్ చేస్తాను, మీరు అంతా ఉన్న కాడ తీట చేస్తారు ప్రేమలా.
అదే కదా, ఇంకా పెళ్ళికైతే పోయి వచ్చామన్నమాట. ఇంకా
పెళ్ళి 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 ఏమైంది? పెళ్ళి వెళ్ళి వచ్చేపాటికి ఎనర్జీ మొత్తం లాస్.
పోయేటప్పుడు కలకల కలకల, వచ్చేటప్పుడు ఎనర్జీ అంతా పోయింది. ఇంకా అక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చే లోపల అయితే ఫుల్ అలసిపోయామన్నమాట. ఇంకా కాళ్ళు మకం అయితే కడుక్కొని అయితే ఇంట్లో పోయి మాట్లాడతాను, రాండి.
ప్రిన్స్ ఇంకా ఏం దిగవా? దా. Right, okay. ఏమేవా బాగుండవా?
ఏ మకం కడుక్కుందరామా,
వస్తే పని చెప్తా కదా, సాయంత్రంలోపు వస్తామంటే వస్తుంది, తొందరగా వస్తుంది.
వద్దు నాకు అడుగుతుంది రకాలు కడుక్కు.
వాళ్ళు పొద్దున వస్తారేమో, వినోదు రేపు రావచ్చు, భారతి మళ్ళీ అక్కడే తిరిగి వెళ్ళి చేస్తుందేమో. అండ్ అలాగే మా అమ్మ ప్రశస్త, మా విటోరి కూడా అక్కడే ఉన్నారు కదా. ఓం ప్రైజీ అత్తే బాటిల్ నీకు పని అయిపోయింది ఇంక చాలే. ప్రైజీ హాయ్.
రా, నన్ను చూస్తాను రామా, నీకేంటి కనిపిస్తారమ్మా? ఈమె కూడా పైకి ఆవ్ చేసింది అనమాట. టానిక్ తెచ్చాము అట్లా చెట్లు అని.
సో ఫ్రెండ్స్ వచ్చేటప్పుడు మామిడికాయలు అయితే తెచ్చామన్నమాట. ప్రమీల అడిగింది, చాలా బాగుండాయి, తినాలనిపిస్తుంది అని చెప్పేసి.
నిజంగా చూస్తేనే తినాలనిపిస్తుండే.
అంటే చాలా చాలా ఈ సైజులో ఉన్నాయి అనమాట. సో బేనీస్ అంటారు అనుకుంటాను ప్రేమల.
ఏమో కానీ తిందామా అని తీసుకొని వస్తుంది ప్రతాపు నేను వచ్చేటప్పుడు.
2 పండ్లు తిందాంలే ప్రస్తుతానికి.
ఒక్కరు తింటే చాలు కడుపు నిండిపోతుంది అట్లున్నాయి. చూస్తుంటేనే తినాలనిపించి అందుకనే తీసుకుందాంలే ప్రతాప్ అని అంటే ఇంకా 2 కేజీలు అయితే తీసుకొని వస్తుంది.
2 కేజీలు అంటే 2 కలిసి కేజీ, 2 కలిసి కేజీ అనమాట. ఒక పండు హాఫ్ కిలో ఉంది, 4 వచ్చినాయి చూడండి,
4 పండ్లు. ఏ ఒక పండు ఎక్కువ.
5 వచ్చినాయా?
5 వచ్చింది ఇక, 3 ఉన్నాయి ఇక్కడ.
ఓకే, జాగ్రత్తగా పోయి వస్తే గొయ్యలండి, నేను వస్తా
రా కోత.
రా చెప్పొచ్చు కదా.
అవునా, ఎప్పుడు వచ్చినాను రా. ఆయనకు వస్తాడు కూర్చున్నాండి మా.
మాకు అంత ఓపిక ఎక్కడిది?
మేము కూడా చిన్నగున్నప్పుడు ఇట్లే చేస్తుంటాంలే ప్రతాపు, కోసేంత వరకు కూడా ఆతృతం ఆతృతం చేస్తుంటాం. పిల్లలు అయినప్పుడు అంతే ఇంకా.
ఓ ఇది నీ బుద్ధి అను.
నా బుద్ధేలే. నేను కోస్తాను నేను కోస్తానని ఏడిచి ఒకసారి చెయ్యి తెంపుకుని ఉంటాను. అందుకనే పండు కోయాలంటే భయం వేస్తుంది.
దేనికైనా గుండె కావాలరా.
అయినా నిజంగా ఎంత ఉల్లాసం మీద పెళ్ళికి పోదామని పోతే ఎంత అలసిపోయి వస్తామో నిజంగా.
అంటే ప్రతి పెళ్లిలో ఉండే అది ఏమంటారు, ఇంగ్లీష్లో చెప్తే అర్థం కాదు కానీ ఉండే కామన్ పాయింట్ అంతే. ఏంటంటే ఫ్రెండ్స్, పెళ్ళి అంటే మనకి ఆరంభమే సంతోషం ఉంటుంది కానీ ముగింపు కొంచెము తింటాము, ఏం కావాలో తింటాము.
అదే కదా,
అక్కడ కూడా ఎన్ని రకాలు బిర్యానీ అండ్ సపరేట్గా parotta, separate chicken, chicken fry and పెరుగన్నము, so ఇన్ని వైట్ రైస్, సాంబార్ అన్నము, బాద్షా ఇన్ని పెట్టినారనమాట.
పరోటా
సో అన్ని పెడితే కూడా తినేసే ప్రైజ్ పట్టుకో, అన్ని పెడితే కూడా అంతే అలుపు అనమాట.
పట్టుకోమా శైత, పట్టుకొని తిను.
జర్నీలో కొద్దిగా ఇబ్బంది పడుతుంటాం అనమాట. సో అంతే తప్ప అంతకుమించి ఏం లేదు. తీసుకో ప్రేమ మరి
తీసుకుంటా. అవ్వగుడి ఒకటి,
తీసుకో నువ్వు
అవ్వకు చాలా ఇష్టం ఆడపండ్లు.
ట్రై చేయి. ఓకే ఇచ్చిరా పో పో.
ఇచ్చొస్తుంది నా చిన్న కూతురు.
టేస్ట్ చూడు, నువ్వు చూడు, టేస్ట్ చూస్తాను నేను ఎట్లున్నాయి.
ఇచ్చిరామ్మా,
చాలా స్వీట్గా ఉన్నాయి.
తీయకుండదే. ఏరి కోరి బండి మీద నుంచో ప్రతాప్గా ఈ పండు బాగుంటుంది, ఆ పండు బాగుంటుంది. నాకు అసలు నిజంగా తెలియదు పండు విషయంలోనైతే అస్సలు తెలియదు.
నన్ను ముట్టద్దుమా, షర్ట్ కంట కూర్చో, నువ్వు కింద కూర్చో, ఇటురా నా పక్కన కూర్చో, ఇటురా కూర్చో. సరే మొత్తానికి బాగున్నాయిలే. ఏం సర్దుతున్నావు మా నువ్వు? 1 మినిట్
పొద్దున అదబ్బా,
చెప్పు.
పొద్దున తుర్తుర్తుకి యాది ఆడబెట్టానో కూడా గుర్తులేదు, అందుకని ఇప్పుడు వచ్చిన తర్వాత సర్దుతున్నా.
ఫ్రెండ్స్ వచ్చి బట్టలు ఉతికి మళ్ళీ మళ్ళీ స్నానం చేసి మరి వంట చేసి మరి ఈ పనులు చేస్తుంది చూడండి. సాక్షాలకు వద్దులే, ఎందుకంటే టైర్డ్ అయి వచ్చినాం కదా, సో ఇబ్బంది పడొద్దంటే కూడా మళ్ళీ అవే సర్దినవే సర్దడము. సో ఇది అలవాటు అయిపోయింది చూడండి ప్రమీలకి. అబ్బాయి కాస్త అన్నం తినేద్దాం.
అయిపోయా ఇంకా ఉతికిన బట్టలు అవన్నీ ఉంటే ఇంక సర్దేసి, కొత్త బట్టలు అన్నీ మరి బీరువాలో ఎట్లున్నాయి వాటిని సర్ది పెడితే, పొద్దున్నే ఆ చీర కట్టుకున్న అన్నీ ఇట్లే లాగి కింద పెట్టింటి. ఇంక అన్నీ అయితే బీరువాలోనైతే సర్దేనా. ఇంక ఉతికిన బట్టలు మరి వచ్చి ఉతికితే మనం కట్టుకొని పోయినవి, పొద్దున స్నానం చేసినవి, పొద్దున కొంతసేపు లేట్ లేయొచ్చా అని అంతే, ఇంకేం లేదు. ఇంకా నీళ్ళు పట్టేనా అన్ని పట్టేనా అవి కూడా ఇంక అన్నం అయితే వండేమే. ఇంక వచ్చేటప్పుడే ఇంకా పొద్దున పప్పు ఉన్నందుకైతే ప్రతాప్ అయితే వచ్చేటప్పుడు సాంబార్ కట్టించుకొని వచ్చామే. ఇంకా వేడి వేడి అన్నము సాంబార్ అయితే తింటాము. తొందర ఆకలి అయితే ఉండదు. ఇంక పిల్లలకి అందరికైతే వేసి సరే సరేలే.
అందుకే చెప్పింది నేను కూడా తినేద్దామమ్మా.
ప్రతాప్ కూడా స్నానం చేసాడా. ఇంక ప్రతాప్కి ఇంక తిరివేన్లు ఉండదు ఈరోజు. పొద్దునంతా తాళంబ్రాలు చేసి వచ్చి మరి ఇప్పుడు తిరివేన్లకి అయితే పోతున్నాడు. బట్టలు తీస్తాను ఏదన్నా
ఫ్రెండ్స్ ఇంకా ఇప్పుడైతే భోజనం చేసేద్దాం. సో మేము రెడీ అయ్యామన్నమాట. బట్ మా ఇంట్లో ఈ టీవీకి మాత్రం రెస్ట్ ఉండదు. మా పిల్లలు ఇంకా మీకు తెలిసిందే కదా. రారా
ప్లేట్లు తెస్తున్నా.
ఎందుకురా తల్లి తింటావు? నిజంగా చూడండి సిచ్యువేషన్ రా, తిన్నాము ఆకలి అవుతుందని అంటే
నేనే తల తింటున్నానా?
తల తినడం కాదులే కానీ అంతకు మించి ఏదైనా ఉంటే. సో ఒక దాంట్లోకే సాంబార్ మొత్తం తీసి ఓపెన్ చేసి గిన్నెలోకి. ఫ్రెండ్స్, వచ్చేటప్పుడు అయితే మళ్ళీ సాంబార్ అయితే తెచ్చుకున్నాం అనమాట. సో వేడి వేడి సాంబార్ అయితే ఉంది. ఇంకా కర్రీ పాయింట్ అని కాదు కానీ సో మంచి ఒక ఫ్యామిలీ టైప్ హోటల్ అనమాట. ఇంట్లోనే చాలా బాగుంటుంది అక్కడ. నా కాలేజ్ టైం నుంచి బాగా అలవాటు నాకు. సో కాబట్టి ఈరోజు ఇంతకుముందు తెచ్చినా కూడా ప్రమీల బాగా ఇష్టపడుతుంది అక్కడ, బాగుంటుంది తీసుకురా అని చెప్పినది గుర్తొచ్చి.
ఏమో ఇంకా గుర్తు చేసుకొని ప్రతాపే ఇంకా అక్కడ ఆపి తీసుకొని వచ్చానమాట. మేము ఆడే నిలబడుతాం బయట. మేము మామిడి పండ్లు తీసుకుంటుండే చూసలేను, ఒకసారి కూడా వచ్చలేను నేను.
నువ్వు లోపలికి చూసినా వచ్చి బాగుంటుంది హోటల్ లాగా ఇల్లు, పాతకాలం ఇల్లు అది అనమాట బాగా.
సాంబార్ అయితే సూపర్ బాగుంటుంది. ఇంకా అందులో వచ్చి ఇంకా అలసిపోయాం కదా, ఏం వంట చేస్తుందో ఏమనుకున్నో కానీ ప్రతాప్ అయితే తీసుకొని వచ్చా.
అట్లనే కాదు కానీ కొంచెం బాగుంటుందని. ఈ పెళ్ళిళ్ళలో నాన్ వెజ్ అది ఇది తిని సాలైపోయింది, కొంచెం వెజ్ తిందామని.
జరగండి.
ఇంత సమ్మర్ ఎంతమందికి రాదు, చాలా మందికి అవుతుంది.
ఏమో ఇంకా తీసుకొచ్చావు కదా, తీసుకొస్తాను పట్టుకట్టి బండి.
దాని మీద ప్లేట్ పెట్టుకొని ఒక గరిటె వేసుకొని అన్నం అన్నమాట ఇదే.
తీసుకొస్తాను పండి బండి. కూర్చున్నాండి.
కూర్చో ప్రైజీ. ఎంత పెద్ద టీషర్ట్ వద్దంటే అంత పెద్ద మళ్ళీ ప్రశస్త తీసుకుంటే అట్టనే ఉండొచ్చు ప్రైజీ. కొత్త డ్రెస్ తీసేసినారు, ఇంక వచ్చి మామూలుగా ఇంట్లో జనరల్గా ఉండేలాగానే ఉంటున్నారు చూడండి. అవ్వకు కూడా సాంబారే కదా.
అట్లా కూర్చున్నాండి.
సో ఫ్రెండ్స్, మా ఇంట్లో ఈరోజు వచ్చేసి సాంబారు, వేడి వేడి అన్నం, వేడి వేడి సాంబార్ అనమాట. ఎందుకంటే నిజంగా ఒక 2 డేస్ 3 డేస్ అవుతుంది ఎక్కువ నాన్ వెజ్ తింటున్నామంటే ఇంట్లో కాదు కానీ పెళ్ళిళ్ళకి వెళ్ళాల్సి వస్తుంది. వెజ్ కరువు అయిపోయింది అనమాట, అందుకనే సాంబారే తీసుకున్నాను. ఒకటి పప్పు తీసుకుంటే సరిపోతున్నా ప్రేమలో చాలా.
చాలే ఇంకా సాంబార్ కూడా బాగుంటుంది, టేస్ట్ ఇంట్లో ఉన్నట్లు ఉంటుంది, అందుకనే ప్రతాప్ తీసుకొచ్చాడా.
సో ఎందుకు చాలా బాగుంటుంది లేండి, అందుకనే తీసుకున్నాను. సో ఎనీవే మొత్తానికైతే తినేద్దాం.
అవ్వకి
తినవే సాంబార్ మంచిదిలే, హెల్త్కి తిను, ఏం కాదులే.
ఆతది మా ఆతది. తిందాము, తిందాం రాండి, అందరిని పిల్లండి, తిందాం రాండి. మా ఇంట్లోనైతే మా నాయన సాంబార్ తీసుకొచ్చాడా. తినండి డాడీ, కారం ఉండదులే డాడీ. నీళ్ళు ఇస్తాను అవ్వకి, మీరు తినుకుంటుండండి. ఇంకొక ప్లేట్ చేస్తాను, నాయన కూడా వేస్తాను.
ఏ ఈరోజు నన్ను సపరేట్ పెడుతున్నారా?
మేము ముగ్గురు తింటున్నాం, నువ్వు ఒక్కడు తినాలా.
సరేలే, నాకేంది, మంచిగా తింటా.
నీళ్ళు తీసుకో
ఎవరికి
అవ్వకి.
ఇంత పెద్దదా? అంత పెద్ద చేయికి బరువు అవుతుంది.
బాగుందా ప్రిన్సి?
కారం లేకుండా తింటారు ఇంకా బాగా టేస్ట్ ఉండాలి.
అస్సలు ఉండదు, కారం ఉండదు.
చేస్తున్నా మరి నీకు కూడా ఇంకో ప్లేట్ చేస్తా.
మేము భోజనం చేస్తున్నాం, రండి భోజనం చేద్దామండి.
తిన్నాం రాండి ఫ్రెండ్స్, తింటున్నాం. నేను వాళ్ళతో కూర్చునింటే వద్దు అని అంటున్నారు, నన్ను పక్కకు చెప్తున్నారు. ప్రతాప్ ప్లేట్లోకి వచ్చినాను నేను.
ఎప్పటికైనా నేను తప్పదు నీకు అని చెప్తున్నా. సో I'm permanent అంటున్నాను అందుకే.
అసలు వాళ్ళిద్దరే తింటారంటే అన్న నువ్వు వద్దు అంటున్నారు నన్ను, అందుకనేసి ప్రతాప్ ప్లేట్లోకి వచ్చాను. తిందాం రాండి ఫ్రెండ్స్, మా ఇంట్లోనైతే సింపుల్గా సాంబార్ అన్నం తింటున్నాం.
చెప్పినాను ఎన్నిసార్లు చెప్తాను.
తిందాం రండి.
సంథింగ్ టైం అయితే సో 10 కావస్తుంది అనమాట. ఆల్మోస్ట్ అయి ఉంటుంది కూడా నాకు తెలిసి. ఇంకా ఇంట్లో పీస్ఫుల్గా ఉన్నాం కాబట్టి ఏ అల్లరి లేదు.
మా ప్రిన్సి ఇప్పుడు వాళ్ళ అవ్వని ప్రశస్తాని గుర్తు తెచ్చుకొని ఏడుస్తున్నది
ఏమంటుంది తెలుసా ప్రశస్త అమ్మ అవ్వ, సారీ అవ్వ తాత ప్రశస్త కాడే ఉన్నారు, నొక్కనే తీసుకొచ్చినారు కదా మీరు కావాల్సికని అనింది.
అని ఏడుస్తున్నది.
బట్ మేమేం చెప్పినామంటే ఏ అలా కాదమ్మా, నువ్వు అంటే మాకు ఎక్కువ ఇష్టము, అక్కడ ఇబ్బంది పడకూడదు అని మేము ఇష్టంతో తోలుకొచ్చుకున్నామని నమ్మించి పంపిస్తే ఇంట్లోకి వెళ్ళి అక్కడ ఆ కార్టూన్ ఛానల్ చూస్తుంది అనమాట. సో అదే ఎందుకంటే మేమేమంటే వాళ్ళకి భారం అవుతారేమో, మళ్ళీ పెళ్ళి అయిపోయింది కదా, సో ఒకరు ఉంటే చాలని ప్రశస్తను వదిలేసి ప్రిన్స్ని తీసుకొచ్చేసినాము.
ప్రశస్త అందరిలో కలిసిపోతుంది, ఈ అమ్మ ఎక్కడ పోదు కదా.
అంటే కలిసిపోతుంది ఒకటి, ఇంకా కొద్ది తనకు కొంచెం తెలివి పెరిగింది అట్లీస్ట్ ఎంత కొంత. ఇంకా ప్రిన్సి చిన్న పాప కాబట్టి కొంచెం ఇంకా ఆలోచన చేయాల్సి వచ్చిందనమాట. నువ్వు ఆ టీషర్ట్ తీసాను ఎప్పుడు చెప్తే ప్రేమ నీకు?
లేదు నానే కావాల్సనేసాను, ఎందుకంటే కొంచెం పై వేడి చేసుకునింది కదా, కాటన్ కాబట్టి తడి బట్ట బాగా నీళ్ళల్లో ముంచి గట్టిగా వేసి పిండేసి వేసానా, అందుకనే లూజ్ ఉండదులే, ఏం కాదు.
రైట్ రైట్, గుర్తొచ్చింది, జ్వరం వచ్చిందనమాట. హాయ్ చెప్పమ్మా.
చెప్పు డాడీ. మేమైతే ఇంక అందరూ సాంబార్ అన్నం అయితే తిన్నాము కదా.
చెప్పదంట.
ప్రైజీ మా ప్రైజీ సొంతంగా తినింది.
సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ఈరోజు చెప్పు నీ జర్నీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది బస్సులో?
అమ్మో నేనైతే ఎప్పుడు పోను ఇంకా కర్నూలుకి. నిజంగా డైలీ ఇక్కడ ఎమ్మిగనూరు నుంచి డైలీ కర్నూలు పోయి రోజు అప్ అండ్ డౌన్ తిరిగే వాళ్ళు ఎట్లా తిరుగుతారో కానీ
అంటే అలా కాదు, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఇప్పుడు మాత్రమే అట్లా ఉంటుంది, మిగతా రోజులు అంత ఇబ్బంది ఏమి ఉండదు.
ఏమో కానీ నాకైతే చాలా ఇబ్బంది. లాస్ట్ ప్రతాపు మా వీటోరం చిన్నమ్మ మా చిన్నాయన అయితే ఇద్దరు అక్కడే ఇక్కడ బస్సుకి ఆ చున్నీ వేసినా కూడా మాకు లాస్ట్ సీటు దొరికింది. వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది అనిపించింది.
ఎక్కడో బస్ స్టాండ్ ఎంట్రన్స్లోనే ఉండి సీట్ పట్టుకోవాలి చూడండి, అట్లా ఉందన్నమాట ఈ 2 రోజుల పరిస్థితి. సో ఎనీవే మన వాళ్ళ పెళ్ళికి కాబట్టి ఏం తప్పట్లేదు, వెళ్ళాం కాబట్టి హ్యాపీనే.
లాస్ట్ పెళ్ళి అందుకనేసి వెళ్ళేసి అయితే మంచిగా అయితే చేసి వచ్చాంలేండి.
మా అమ్మ మా నాన్నకి అందరికి బట్టలు పెట్టేసినారు. ఇంకా గ్లోరీ కూడా వెళ్ళింది, ఇంకా రాలేదు అనమాట ఈరోజు. మెరుగుని అంటారు కదా, సో నైట్ అంతా డీజే అలా పెట్టి మంచిగా ఎంజాయ్ చేస్తారు అక్కడైతే. సో ఇంకా అవ్వ ఉంది కాబట్టి మేము రావక తప్పట్లేదు రాక, ఎందుకంటే అవ్వ కోసం రావాలి, ఎందుకంటే తను ఒక్కతే కాబట్టి. ఇంకా మేము ఉంటే ఎంత మేనేజ్ చేస్తామన్నమాట. సో వాళ్ళు ఎప్పుడైనా రాని ఒక రోజు లేట్ అయినా. భారతీ వినోద్ వాళ్ళు అయితే రాలేదు, అక్కడనే ఉన్నారేమో, రేపు వస్తారు మళ్ళీ ఏమో చూడాలి.
రేపుగాని వస్తారేమో పొద్దున్న అట్లా.
ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ఈరోజు మంచిగా అయిపోయింది బ్లాగ్ అయితే. ఎండలో వేడిలో ఉరుకుల పరుగుల జీవితంలో కొంచెం మంచి ఫుడ్తో సో ఇలా గడిచిపోయింది.
<laughs>
సో ఇంకా ఫైనల్గా సాంబార్ అన్నంతో ముగిసిపోయింది అనమాట ఈరోజు మన బ్లాగ్ అయితే. ఇది మొత్తానికి ఓకేనా? ఖచ్చితంగా నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మంచి వీడియోతోనైతే మా ఫ్యామిలీ వ్లాగ్స్తోనైతే
ఖచ్చితంగా మళ్ళీ చిన్న చిన్న సరదా విషయాలతో వస్తాం. నచ్చితేనే చూడండి, సబ్స్క్రైబ్ కూడా సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్.
బాయ్.